నమస్తే, welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల, జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన బడిబాట కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అనంతరం విద్యార్థిని విద్యార్థులకు ఏకరూప దుస్తులు, పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వ విద్యారంగంలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టిన ఘనత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి దక్కిందని తెలిపారు. నిరుపేదలకు కార్పొరేట్ విద్యను అందించడమే లక్ష్యంగా ప్రభుత్వ విద్యా సంస్థల్లో విద్యాబోధన కొనసాగుతుంది అని తెలిపారు. ఇందుకు అనుగుణంగా విద్యా సంస్థల్లో ప్రవేశాల సంఖ్యను పెంచాలి అని విద్యాశాఖ అధికారులు ఉపాధ్యాయులకు సూచించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండల విద్యాశాఖ అధికారి రాథోడ్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయ్ కుమార్, బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు అఫ్జల్ తదితరులు పాల్గొన్నారు.
India is my country. India is my country. All with courtesy. With courtesy. I shall be. I shall be kind to animals. Animals. To my country. To my country. And my people. And my people. I pledge my devotion. I pledge my devotion. In their well-being. In their well-being. And prosperity. And prosperity. Alone lies. Alone lies. My happiness.
తెలంగాణలోని 16 జిల్లాల్లో ఈరోజు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. క్రీడా వార్తలు. T20 World Cup cricket టోర్నమెంట్లో భాగంగా ఈరోజు భారత్, అమెరికా జట్ల మధ్య మ్యాచ్ జరగనున్నది. నేటి వార్తలు సమాప్తం.
మనకు కావాల్సినటువంటి మొట్టమొదటిసారిగా మనకు కావాల్సినటువంటిది బిల్డింగ్, స్కూల్ బిల్డింగ్స్. ఎక్కడ కూడా 2-3 మండలాలే కాదు, బహుశా నేను అనుకుంటాను ఆ 3 మండలాల్లో కూడా స్కూల్ బిల్డింగ్కు సంబంధించినటువంటి సమస్య ఎక్కడ లేనట్టు చేశారు. స్కూలే కాదు, కాలేజీ, డిగ్రీ కాలేజీ, పీజీ కూడా. అంటే విద్యాశాఖకు సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ముఖ్యమైనటువంటి అంశం బిల్డింగ్స్ అన్ని కూడా కంప్లీట్. టెక్స్ట్ బుక్స్, యూనిఫామ్స్ అనేటటువంటి ఇవ్వడం జరుగుతుంది. మిగతా వారికి మీ హెడ్ మాస్టర్స్, మీ టీచర్స్ తీసేసి సార్. అదేవిధంగా అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్
కనీసం 50% అయినా రావాలి కదా. 10% వచ్చిర్రు, 10%కి లేరు. ఎందుకంటే మీరందరూ చక్కగా బుద్ధిగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలందరూ బీదవారి పిల్లలు, రోజువారీ పని చేసుకొని బతికే ఫ్యామిలీ మెంబర్స్లో కడుపులో పుట్టిన పిల్లలు మీరు, కార్మికుల పిల్లలు, రైతుల పిల్లలు. మీరందరూ మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టిన నమ్మకాన్ని ఎక్కడ వమ్ము చేయకుండా మీ టీచర్లు చెప్పే ప్రతి అక్షరాన్ని గమనిస్తూ మంచి ఆలోచనతో మీరు బుద్ధిగా చదువుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇంతకుముందు రాథోడ్ గారు చెప్పినట్టు మన నియోజకవర్గంలో ఎక్కడ ప్రభుత్వ పాఠశాలల బిల్డింగ్స్ అక్కడక్కడ రెండు మూడు తప్ప మిగతా బిల్డింగ్స్ అన్నీ కొత్త బిల్డింగ్స్ కట్టి హై స్కూల్ లెవెల్లో యూపీఎస్ నుంచి హై స్కూల్ లెవెల్ వరకు, కాలేజ్ డిగ్రీ వరకు గిట కొత్త భవనాలు నిర్మించి అన్ని సౌకర్యాలు కల్పించి మీకు అందించడం జరుగుతూ ఉన్నది. ప్రభుత్వ పరంగా ఒకటి అందించడం ఒకటైతే, ప్రైవేట్ పరంగా మనకు అవకాశాలు ఉన్నాయి కాబట్టి సిఎస్ఆర్ ఫండ్ ద్వారా ఇండస్ట్రీస్ కానీ, బిల్డర్స్ కానీ వారి సహాయ సహకారాలతోటి మీ ముందు జరుగుతున్నటువంటి ఒక work, degree junior college building work నడుస్తూ ఉన్నది. ఆ వర్క్ స్ట్రెంత్ బాగా పెరిగిందని చెప్పి జూనియర్ కళాశాల, డిగ్రీ కళాశాల ఉపాధ్యాయులు వాళ్ళు ప్రిన్సిపల్ చెప్పడంతో మనం 4.5 కోట్లతోటి అక్కడ బిల్డింగ్ భవనం నిర్మాణం జరుగుతూ ఉన్నది. నిన్నగాక మొన్న ముత్తంగిలో ఒక కాలనీలో పాత భవనం ఉండే, అంతా వీకర్ సెక్షన్ కాలనీ ఉంటుంది. అక్కడ బీదవారి పిల్లలు చదువుకుంటూ ఉంటారు. అక్కడ 2.5 కోట్లతోటి మూడంతస్తుల భవనానికి పూజ చేసి వర్క్ నడుస్తూ ఉంది. ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను. ఇట్లా చాలా భవనాలు నిర్మించడం జరుగుతూ ఉంది. అందరూ సహకారం తీసుకొని తప్పకుండా మీరు అందరూ చక్కగా బుద్ధిగా చదువుకోవాలి. కాబట్టి మీరు ప్రభుత్వ పరంగా వచ్చిన నోట్బుక్స్ కానీ, యూనిఫామ్ కానీ మీరు ప్రతి ఒక్కరూ, ఇంతకుముందు మీ టీచర్ చెప్పినట్టు స్ట్రెంత్ బాగా తక్కువ వచ్చారు మొదటి రోజు అని చెప్తా ఉన్నారు. అంత అమ్మమ్మల ఇంటికి పోయిరా, నాయనమ్మల ఇంటికి పోయిరా? స్ట్రెంత్ తగ్గకుండా అవసరం అనుకుంటే పేరెంట్స్ మీటింగ్ పెట్టండి. సీరియస్గా ఏ పిల్లలు రారో ఆ పిల్లలకు తల్లిదండ్రులకు గట్టిగా వార్నింగ్ ఇచ్చి కౌన్సిలింగ్ చేసి స్ట్రెంత్ పూర్తిగా రావడానికి మీరు టీచర్లందరూ ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇన్ని వసతులు కలిగించినప్పుడు ప్రైవేట్ పాఠశాలలో లేని వసతులన్నీ మనము ప్రభుత్వ పాఠశాలలో కలిగిస్తూ ఉన్నాం. కాబట్టి మీరు మీకోసం అది కాబట్టి.